నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 17th August 2025 ఆదివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. కలియుగం నుంచి ఇప్పటి వరకు సతీ సహగమనం అంటే భర్త చనిపోతే భార్యను కూడా అప్పుడున్న జమానా కింద ఆ చితిలో నువ్వు కూడా ఈ భర్తతోటే చనిపోవాలనే స్టేజ్ నుంచి పెళ్ళై పిల్లలుండి ఎవడో రోడ్డు మీద పోయేటోడు నువ్వు అందంగా ఉన్నావని నాలుగైదు తీయటి మాటలు మాట్లాడగానే రాత్రి రాత్రి భర్తకు నిద్రగోళీలు ఇచ్చి ఏదైనా తినే దాంట్లో విషం ఇచ్చి చంపే భార్యల వరకు. చూసిరా కాలం ఎంత అప్డేట్ అయిందో. ఒక జమానాలో ఇంట్లో మొగోళ్ళు వాళ్ళన్నా పోయి పోయి ఆడవాళ్ళందరూ ఒక్కొక్కడ కూర్చొని మాట్లాడేటప్పుడు బయటకు వెళ్ళి ఒక మొగోడు మనోడైనా అందులో భార్య కూడా ఉన్నా పరాయుడైనా అత్తే నలుగురు ఆడోళ్ళు ఉన్న కాడ లేచి ఇంట్లోకి పోదు. ఇప్పుడు ఒక్క మొగోడు రోడ్డు మీద పోతే నలుగురు ఆడోళ్ళు చూస్తారు. ఎంత రివర్స్ అయిపోయింది జనరేషన్. అంటే అందరు అట్లా ఉంటారని కాదు, కానీ రోజు రోజుకు న్యూస్లలో వచ్చే విషయాలు చూస్తే అట్లా అనిపిస్తుంది, ఎందుకు ఇంత చేంజ్ అయ్యారు మనుషులు అని. నిన్ననో మొన్ననో రీసెంట్లీ ఒక న్యూస్ వచ్చింది, మన తెలంగాణలోనే అనుకుంటా. భర్తను చంపింది, జైలుకు పోయింది ప్రియుడి కోసం. భర్తను చంపింది, జైలుకి అయింది, మళ్ళీ వచ్చి ఆస్తి కోసం మామను కూడా చంపింది. వీటి అన్నిటికీ మెయిన్ రీజన్ ఏంటంటే కలియుగంలో, అంటే కలియుగం వెనకట సతీ సహగమనం నుంచి ఇప్పటి వరకు మనం మనుషుల రూల్స్ మాత్రమే మార్చుకున్నాం, కానీ చట్టాల రూల్స్ మార్చలేకపోయినాం. ఇప్పుడు ఒక అమాయకుడు భర్త భార్యనేమన్నా అంటే కొన్ని రకరకాల సెక్షన్లు పెట్టి అంత తప్పున్నా లేకున్నా అని లోపల వారు వాళ్ళు ఇచ్చి వాళ్ళు దెబ్బ కొట్టుకొని చిన్న గాయం చేసుకొని పోతే భర్త జీవితం క్లోజ్, నాన్ బెయిలబుల్, 20 రోజులు లోపల ఉండాల్సిందే. అవి అసొంటి జమానా ఉంది. అదే ఒక భార్య భర్తను ఇంట్లో రెండు చేతులు కట్టేసి నోట్ల గుడ్డలు కుక్కి ఆవాజ్ బయటకు వస్తే సంపెత్తా అని బెల్ట్ దెబ్బలు కొట్టే రోజుల దాకా వచ్చినాం మనం. మా మిత్రుడు ఉండే పాపం, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ప్రభుత్వ ఉద్యోగి, మంచి పొజిషన్లో ఉండే.
నాకు ట్రావెల్స్ ఉన్నప్పుడు అలా బండికి నా బండ్లు అలా అటు ఇటు తీసుకో నేను పోకపోదు మా చుట్టాలని నేను పోక బండి ఇచ్చి పంపిద్దు. ఏదైనా ఫంక్షన్కి పోతే ఇంటికి పోదు. ఏదైనా పెద్ద పొజిషన్లో ఉన్నాడు కదా, మనం డ్రైవర్ లెక్కనే చూస్తారు ఎంత కులపోడైనా అని నేను డ్రైవర్లనే పంపిద్దు, నేను పోకపోదు. ఇది వాస్తవం. ఎందుకంటే మీరు ఎక్కడన్నా మీరు ఏదైనా పొజిషన్లో ఉన్న ఆఫీసరు కింద పిఏ సేమ్ క్యాస్టోడ్ అనుకోర్రి, ఆ పొజిషన్ ఆఫీసర్ ఏం చేస్తాడంటే నేను పిఏ లెక్కనే చూస్తాడు. అయ్యో వీడు మన కులపోడు అని అసలు ఆ రిసీవింగ్ ఉండదు. నేను అందుకే కులం గురించి అప్పుడప్పుడు వీడియోలలో కుమ్మరోళ్ళమని చెప్తూ ఉంటాను. అయ్యో మనోళ్ళు చాలామంది ఉంటారు మా దాంట్లో, ఏంటంటే మంచి మంచి పొజిషన్లు ఉన్న వాళ్ళు ఉంటారు కానీ కలుపుకొని పోరు. మొన్న ఈ మధ్యలో ఒక వరంగల్ నుంచి ఒక సీఏ గారు కొండగట్టుకు దర్శనంకి వచ్చారు. ఎవరో వేరే సార్ నా గురించి చెప్తే నాకు కాల్ చేసింది, చాలాసేపు మాట్లాడి నాకు సంతోషం అనిపించింది. తమ్మి మనం కూడా కుమ్మరోళ్ళమే తమ్మి, నీ గురించి చూసినా మంచిగా అనిపించింది, వీడియోలు కూడా మంచిగా చేస్తున్నాను మెచ్చుకున్నాడు. అట్లా రేర్ కొంతమంది ఉంటారు. అయితే పాపం అతడు ఇద్దరు పిల్లలు, భార్య బాధితుడు, మంచి పొజిషన్లో ఉన్నాడు, వాళ్ళకి చెప్పలేని పరిస్థితి. అతనికి ఏం బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండే, బాగా బీద కుటుంబం, రైతు కుటుంబం నుంచి వచ్చి కష్టపడి మస్తు చదివి, ఉమ్మడి కుటుంబం, పెళ్ళయ్యేదాకా ఆయన గోల్ సాధించేదాకా కష్టపడ్డాడు, జాబ్ కొట్టిండు, పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైనాక ఆయన జీవితం మారిపోయింది. పెళ్ళైనాక పోస్టింగ్ మనూర్లు ఇయర్గా ఎక్కడన్నా ఇస్తారు. ఎట్టి పరిస్థితుల నువ్వు ఈ చుట్టుపక్కల అంటే మన ఊరుకు 50-60 కిలోమీటర్ దూరంలో ఎక్కడ నువ్వు నౌకరీ చేయొద్దని కండిషన్. ఎందుకంటే కుటుంబ సభ్యులందరూ మళ్ళీ వస్తారు కదా దగ్గరికి, అన్నలు తమ్ముళ్ళు అక్కలు అంటే వాళ్ళందరినీ దూరం చేసి పారేసింది. పొరపాటునైనా తల్లిదండ్రులకు ఏమన్నా ఆర్థిక సాయం చేస్తే ప్రామిస్గా చెప్తున్నా, బిందె పట్టి కొడితే బిందె సొట్టమైంది, ఆయనను బిందెనే సొట్టమైంది. ఆయన భరించలేక ఒకసారి ఫోన్ చేస్తే నేను పోయి మాట్లాడినా. ఆమె ఒకటే మాట, ఆమె ఏమన్నదంటే నువ్వు మా ఇద్దరి మధ్యలో వస్తే మీరిద్దరు కలిసి నన్ను టార్చర్ పెడుతురని ఇద్దరి మీద పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాను. వాళ్ళ ఇంటికి కూడా బంద్ చేసిన. ఆ ఆడోళ్ళకు అన్ని పవర్స్ ఉంటాయి. ఒక మొగోడు జీవితకాలం మొత్తం కుటుంబం కోసమే కష్టపడతాడు. నిజమైన మొగోడు, ఆవర తిరిగేటోళ్ళు కాదు, నిజమైన మొగోడు. నేను మా తాతను చూసినా, మా నాన్నని చూసినా, నన్ను చూసుకుంటున్నా. రేపు నా పిల్లలు కూడా, నా కొడుకులు కూడా అట్లా కష్టపడాలనుకుంటా, నా బిడ్డలు కూడా అట్లా కష్టపడాలనుకుంటా. అట్లా కష్టపడితేనే ముందు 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 పిల్లలకు కూడా మనం కష్టం ఏందనేది కనబడేటట్టు ఉంటుంది. మా నాన్న, మా తాత -0, మా నా 0 నుంచి వచ్చిండు. మేము 1 ప్లేస్లో ఉన్నాం. మేము ఐదుగురు అన్నదమ్ములు.
అంటే మనం కుటుంబంలో, ఉమ్మడి కుటుంబంలో, ఫ్యామిలీ మొత్తంలో మా ఐదుగురు అన్నదమ్ముల భార్యలల్లో ఒక్క భార్య గిట్ట క్రిమినల్ మెంటాలిటీ ఉన్న, క్రిమినల్ మైండ్ ఉన్న మొత్తం కుటుంబం రోడ్డు పాలవుతుంది. మంచి పొజిషన్లో ఉండి కూడా ఏం చేయలేకపోయింది. చెప్పుకొని ఏడ్చుడు, తాగి సప్పుడే పోయి తిడితే వాడు. ఆయన ఇంట్లోకి వెళ్ళి వెళ్ళంగా ఆయన జేబులో 200 ఉంటాయి. ఒకవేళ ఆయన చేసే నౌకరి కాడ అయినా మీద మీద ఏమన్నా వస్తే అవి తీసుకుపోయి కూడా ఇంట్లోనే వేయాలి. మెయింటెనెన్స్ అనేదే లేదు. ఆమె చెప్పిన బట్టలే తొడగాలి, ఆమె ఎట్లా చెప్తే గట్లనే వినాలి. ఇప్పుడు స్టిల్ now అదే పరిస్థితిలో ఉన్నాడు. అరే మరి సపరేట్గా వదిలే అన్న, నీకు మళ్ళీ పెళ్ళి అవుతుంది, నీకు జాబ్ ఉంది కదా అని కూడా అన్న. తమ్మి పిల్లల పరిస్థితి ఏందన్నాడు. ఏడ్చి పాపం పట్టుకొని ఏడ్చిండు. నువ్వేమన్నా ఏరాదా అనబట్టి నేనేం చేయాలి అన్న. అంటే బెదిరించుడు ఒకట్లే. ఏం బెదిరిస్తాం, ఏమని బెదిరిస్తాం, ఆడోళ్ళని ఏమని బెదిరిస్తాం? అమ్మ అని ఇది పద్ధతి కాదమ్మా అని ఒకసారి ఇంటికి వచ్చి చెప్తేనే ఇంకోసారి వచ్చినావు అనుకో మా ఆయన పక్క పోయిన నీ పేరు కూడా ఉంటుంది అన్నది. అప్పుడు నీ జాబ్ వీక్తుంది, నాకేం కాదు, నేను కామన్ మ్యాన్, నాకేం గవర్నమెంట్ నౌకరు లేదు. ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగం మీద ఏదన్నా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయిందంటే నువ్వు ఉన్న పలంగా అక్కడ పోస్టింగ్ గూస్టింగ్ అవుతుంది నీకు. అవన్నీ భరించి బతుక్కుంటున్నాడు. ఇప్పుడున్న జనరేషన్లో ఇట్లున్నారు అమ్మాయిలు. అందుకే మొన్న ఒక వీడియో తీసిన. ఒకప్పుడు అబ్బాయి వేసుంటోడని చుట్టుపక్కల ఎంక్వైరీ చేసి సంబంధాలు చూతురు. ఇప్పుడు అమ్మాయి వేసొంటిదని ఎంక్వైరీ చేసే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు అమ్మాయి ఎసొంటిది, ఆ అమ్మాయి మంచిదేనా, ఏమైనా ప్రాబ్లం ఉందా, అమ్మ నాన్నతోటి ఎట్లుంటుంది, బయట సమాజంలో ఎట్లుంటుంది అని తెలుసుకొని సంబంధాలు చూస్తారు. ఎందుకంటే అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత ఆమెకు ఎవరన్నా బాయ్ ఫ్రెండ్ ఉంటే వాళ్ళిద్దరు కలిసి కుటుంబాన్ని ఏమైనా చేయొచ్చు. నిద్రపోయి లేచిన తర్వాత, నిద్రపోయి లేసే లోపే రాత్రి రాత్రి మాయమైపోతుంది మనుషులు. మా బంధువులలో ఒక ఆమె, ఇద్దరు ముగ్గురు పిల్లలు పాపం. రీసెంట్లీ మా జగిత్యాల జిల్లాలోనే జరిగింది సంఘటన, న్యూస్లో కూడా వచ్చింది. భర్త గల్ఫ్ పోయిండు, భార్య ఇంటికాడ ఉంటుంది. ఓ ఆటో డ్రైవర్ కోసం ఫ్యామిలీ నీడ్స్ పెట్టి ఆమెతోటి పోయింది. మరి ఆయనకి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు.
वो देना सर, इनोवा कितना वो फोन आ रहा अभी इसका।
ఇది ఏంటంటే జస్ట్
वो इनोवा क्रिस्टा।
18 मॉडल क्रेटा पंजाब नंबर है।
అవతలోడు నీ శరీరాన్ని, నీ అందాన్ని మెచ్చి 4-5 బిస్కెట్లు ఎత్తాడు నీ మీద.
टैक्सी में
हाँ,
ఎంత భర్త పొగడాడు, ఎందుకు పొగుడతాడు?
कितना बोल रहे?
నువ్వు ఆయన భార్యవే కదా, నువ్వు పక్కన భార్యవైతే పొగడాలి.
मैं बोल रहा हूँ 9 lakhs।
భర్త ఎందుకు పొగడాడు భార్యనంటే మనుషులు అనుకుంటాడు,
थोड़ा नीचे तो थోड़ा सा।
ऐसे तो पहले पार्टी, मैं बोल रहा, पार्टी दिखा लो, ट्रक दिखा लो, जरूर आपकी सेवा हो जाएगी, ऐसे थोड़ी है।
బయటకు చెప్పాడు. భార్య కూడా అట్లనే అనుకోవాలి, నా భర్త మంచోడు అని, బయటకు చెప్పద్దు. మీరు ఏం చేస్తారంటే బయట ఎవడన్నా నీకు అబ్బాయి డ్రెస్ బాగుంది ఈరోజు అందంగా ఉన్నావు, ఈరోజు స్పెషల్ ఏందని 4-5 కుక్క బిస్కెట్లు వారేయంగానే ఇక నీకు ఎక్కడ భూమి మీద లేనంత ప్రేమ పుట్టుకొస్తుంది దాని మీద.
सेवा तो ठीक है, सेवा तो आप करेंगे। पहले भी मैं रिकमेंड करा था अपने किसी भी गाड़ी नीचे आएगा। और इसके लिए कुछ कर दो सर जरा थोड़ा
ऐसे मेरे को
ఆనకే దిక్కు ఉండదు, కానీ ఆడు చెప్పే మాటలకు నువ్వు ఫ్లాట్ అవుతావు.
हमारे लिए मेरे यहाँ कुछ नहीं है, बच्चा सब आप थोड़ा सपोर्ट करो सर।
సరే నువ్వు అందంగా ఉన్నావా లేదా అనే విషయం నిన్ను మొత్తం చూసినా నీ భర్త కంటే ఇంకోనికి ఏం తెలుస్తుంది చెప్పు నీ
आप बताओ फिर क्या कर दो, कुछ बात करा बताओ।
चलो चलो, ओके।
అందసందాల గురించి.
सर नहीं, 4.75 का भी नहीं
4 రోజుల సుఖం కోసం 7 అడుగులు నడిచి పెళ్ళి పేరంటం డీజే బీజే అదేదో హల్దీ ఇవన్నీ పెట్టి అన్నీ వేసి అమ్మ నాన్న పేరు ఖరాబ్, మీ పేరు ఖరాబ్.
छोटा लड़का
ఉట్టిగా అంత బంగారం అసలు జీవితాన్ని ఖరాబ్ చేయబడితే ఏ రోగం వచ్చింది మీకు? అప్డేట్ గారి రూల్స్ మారినాయి, మునుపటి లెక్క లేదు వ్యవస్థ.
5 लाख में दिया था उन्होंने।
కొంచెం చేంజ్ గారి.
5.25 का दिया।
మీ వల్ల మీ అమ్మ నాన్న పరువు కూడా పోతుంది. మీరు ఏమనుకుంటారంటే నేను జైలుకు పోయొచ్చి మళ్ళీ అంత అది పెళ్లి పీటల దాకా పోకముందే పీకురి దరిద్రమే పీకుతారు.
देहरादून में था मैं, इसलिए उसको भेजा मैंने।
రేపు పెళ్ళనంగా ఇలా లేచిపోరు, మంచిగా బతుకుతారు.
और भी बंदा जो भी आता है, गाँव से भी आता है, आपके पास लेता हूँ।
మీరు
आप जाइए, साहब अच्छा है, बढ़िया।
లేట్ అయిన తర్వాత
बहुत बेकार।
ఇంకో స్టోరీ కూడా ఉంది కానీ ఈడ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది సార్, వీలైతే రేపో ఎల్లుండో చేస్తా. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.